సాధారణంగా మనం పసుపు గణపతితో ఇంట్లో ఏదన్నా కార్యక్రమం మొదలు పెడితే పసుపు గణపతితోనూ పూజ చేస్తాం. కానీ ఆ భాద్రపద మాసంలో వచ్చేటువంటి వినాయక చతుర్థిని మనం ప్రత్యేకంగా ఈ మృత్తికతో అంటే మట్టితో తయారు చేసేటువంటి గణపతినే పెట్టడం అనేది మనకి పురాణోక్తంగా ఉండేటువంటి ఒక సాధికారికమైనటువంటి ఒక ప్రమాణం. మామూలుగా పురాణాల్లో గణపతికి సంబంధించిన ఉపాసన మనం అనేక కథల్లో విన్నాం. అనేక కథలు, శివపురాణము, బ్రహ్మవేత్త పురాణము, గణేష పురాణము, భాగవతము, భారతము మొదలైనటువంటి గ్రంథాల్లో ఈ గణపతికి సంబంధించిన ప్రత్యక్ష పరోక్ష కథనాలు, ఉపాఖ్యానాలు మనం వింటాం. అందులోనే భాగంగా మట్టి గణపతికి ప్రాధాన్యత ఎట్లా ఇచ్చారంటే, మనం శివపురాణాన్ని, స్కాంద పురాణాన్ని కూడా విశేషంగా పరిశీలించినట్లయితే అందులో రహస్యం తెలుస్తుంది. ఈ భగవంతుడు పృథ్వీతత్వం. కలియుగంలో మనం ఎప్పుడూ కూడా మట్టితో చేసినటువంటి ఆకారాలు విశేషమైన ఫలాన్ని ఇస్తాయి అన్నారు. ఎందుకంటే పంచభూతాల్లో మొట్టమొదటిది పృథివ్యాపస్తేజో వాయురాకాశాలు అంటారు కనుక మట్టి ప్రధానం. భూమి, భూతత్వం అనేది భూమి నుంచి తీయబడిందే కనుక మట్టి, ఆ మట్టి నుంచే ప్రధానంగా చెప్పబడ్డాయి కనుక ఈ భూతత్వం గణపతి యొక్క తత్వం అండి. పంచభూతాల్లో భూమి అనేది గణపతి. మామూలుగా పంచభూతాలు ఉన్నాయి కదా, పృథ్వీ, అప్, తేజో, వాయురు, ఆకాశాలు. ఈ ఐదింటికి కూడా ఐదుగురు ప్రధాన దేవతలు ఉన్నారు. మొట్టమొదటి భూతత్వానికి, భూమితత్వానికి గణపతి అధిష్టాన దేవత. ఈ పంచభూతాల్లో ఒక్కొక్క భూతానికి ఒక్కొక్క అధిష్టాన దేవత ఉన్నారు. అట్లా భూమికి గణపతి, ఆ జలానికి నారాయణుడు, ఆపహ అంటే నారాయణుడు, జలము నారాయణమూర్తి, అగ్నికి దుర్గాదేవి, అట్లాగే ఆకాశానికి పరమాత్మ, ఈ వాయువుకి బ్రహ్మగారిని చెప్పారు. కనుక ఈ పంచభూతాలకు కూడా ఐదుగురు ప్రధాన దేవతలు ఉన్నారు. మనకు ఉండేటువంటి ప్రధాన దేవతలు ఐదుగురుగా చెప్పబడి ఈ ఐదుగురు ప్రధాన దేవతలే పంచభూతాలుగా ఉన్నారు. కనుక ఆ పంచభూతాల్లో భూతత్వానికి సాధారణంగా ప్రతీకగా చెప్పబడినటువంటి వ్యక్తి గణపతి. కనుక గణపతిని మృత్తికతో ఆకారం తయారు చేసి దానికి ప్రాణప్రతిష్ఠ చేసి బీజాక్షరాలతో ఆ పరమాత్మని అందులో స్థాపించి ప్రాణప్రతిష్ఠ చేసి పూజ చేయమన్నారు. దీనికి పురాణోక్తమైన ప్రమాణం ఏంటంటే, ఒకానొక సందర్భంలో పార్వతీదేవి కైలాసంలో ఒంటికి నలుగు రాసుకున్నదని, ఆ నలుగు అంతా కూడా నలిపి ఆ ఒక ముద్దగా తయారు చేసి తాను స్నానం చేస్తుంటే బయట కాపలా పెట్టడానికి ఒక పిల్లవాడిని తయారు చేసిందనే కథ మనం vinayaka chavithi కథలో వింటాం. అయితే ఇది నలుగు పిండి అనేది మనం లోక వ్యవహారంలో చెప్పుకుంటున్న మాట. కానీ యథార్థంగా ఆమె శరీరంలో ఉండేటువంటి మలినము అంటే మట్టి, శరీరాన్ని బాగా నలుపుకున్నప్పుడు ఏదైనా ఒక రకమైనటువంటి మట్టిలాగా వస్తుంది కదా, మట్టి బొమ్మ తయారు చేసిందట. ఆ బొమ్మకే ప్రాణం పోసి ఆ పిల్లవాడికి ఒక చేతిలో ఒక శక్తి అనేటువంటి శూలాన్నిచ్చి కాపలా కాస్తుండు నాయన, నేను స్నానం చేసి వస్తానని పంపించిందట. ఈ కారణంగా ఆ రోజు పార్వతీదేవి ద్వారా తన యొక్క శరీరంలో నుంచి ఉండేటువంటి మట్టిని, అంటే పంచభూతాత్మకమైన ఈ శరీరంలో మట్టి కూడా ఉంటుంది కనుక ఆ మలినంగా ఉండేటువంటి మట్టిని నలిపి అమ్మవారు బొమ్మ తయారు చేస్తే కనుక తదాదిగా మట్టి గణపతిని చేయడం అనేది లోకంలో ఒక కథ. ఇక ఇంకొక ప్రమాణం ఏంటంటే మనకి షట్చక్రాలు ఉన్నాయి. శరీరంలో 6 రకాల చక్రాలు ఉన్నాయి. మూలాధిష్టానం నుంచి సహస్రారం వరకు ఉండేటువంటి వెన్నుపూసలో ప్రాథమికంగా భూమితత్వంలో ఉండేటువంటి ఆ మూలాధారం నుంచి ఇక్కడ బ్రహ్మరంధ్రం వరకు ఉండేటువంటి ఆ 6 చక్రాలు ఉన్నాయి. ఆ 6 చక్రాలలో ఈ భూమిలో ఉండేటువంటి స్వాధిష్టాన చక్రం అనేటువంటిది మొట్టమొదటిగా చెప్పబడింది కనుక అది భూమిని ఆశ్రయించి ఉంటుంది కనుక, అంటే వెన్నుపూసలో మొదట కిందగా ఉండేటువంటి దాన్ని మూలాధారం అంటారు. ఈ మూలాధారమే గణపతి యొక్క ప్రతిరూపం. నిర్విఘ్నంగా జరగాలంటే మట్టి గణపతితోనే vinayaka chavithi చేద్దుము.